హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం nimmakaaya chaaru ప్రిపేర్ చేద్దామండి. ఈ సైజులో 2 నిమ్మకాయలు తీసుకోండి. ఒక కప్పు వచ్చేసి కందిబేళ్ళు అండి, ఇవి కప్తో తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ కందిబేళ్ళను నీట్గా శుభ్రంగా కడుగుదామండి. కడిగిన తర్వాత చూపిస్తాను. ఇవి వచ్చేసి మావి పొలం బేళ్ళు అండి. ఇవి పాలిస్ లేకుండా ఉన్నాయి. చేలల్లో పాలిస్ లేకుండా అమ్ముతారు కదండి, అక్కడ బ్యాళ్ళు అండి ఇవి. మా అమ్మమ్మ ఊర్ల దగ్గర నుంచి మా అమ్మ తెచ్చింది. చాలా టేస్ట్ ఉంటాయండి. ఇట్లా బ్యాళ్ళే వాడండి. ఆ పాలిస్ ఉన్న బ్యాళ్ళు తినకూడదండి. ఇలాంటివి వాడితే హెల్త్కి కూడా మంచిది. ఈ విధంగా శుభ్రంగా కడిగిన తర్వాత తగిన నీళ్లు పోసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి గ్లాస్ని తగినన్ని పోసుకోండి. మనం chaaru ఉడికించడానికి ఎంతైతే అవసరమవుతుందో అంత ఉడికించండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కారము, ఎక్కువ వేయద్దండి nimmakaaya chaaru, జస్ట్ అలా కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, ఒక చిన్న టీ స్పూన్తో పసుపు, అంతే అండి. ఏం యాడ్ చేయకూడదు. ఈ విధంగానే ఉడికించుకుందాము. విజిల్ పెట్టి కుక్కర్కి ఉడికించుకుందాము. సరిపోతుంది. చింతపండు ఏం అవసరం లేదండి దీనికి. విజిల్ అలా పైకని కుక్కర్ ఇట్లా పెట్టండి, లేదంటే ఎయిర్ పట్టుకుంటే అది మూత అనేది పట్టదు. ఈ విధంగా ఉడికించేసుకున్నాం. ఫస్ట్ బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయండి, చూడండి మెత్తగా ఉడికిపోయాయి. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ ఉప్పు వేసి మెత్తగా రాముకుందాము. ఒక స్పూన్ ఉప్పు వేసి తగినంత వేయండి, తక్కువైతే మళ్ళీ అయినా వేసుకోవచ్చు మనం. కొద్దిగా ఉప్పు వేసి మెత్తగా పప్పు గుత్తి ఉంటే మెత్తగా రాముకుందాము. ఈ విధంగా మెత్తగా రాముకోవాలండి. రాముకున్న తర్వాత కావాల్సి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుందాము. మీకు ఒకవేళ ఎంత చిక్కగా కావాలంటే తక్కువ యాడ్ చేసుకోండి, లేదు కొద్దిగా పలచగా అంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఈ విధంగా సరిపోతుందని చూడండి. ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ కట్ చేసుకుని ఇందులో పిండుకుందాము. స్టవ్ వెలిగిద్దాము. స్టవ్ వెలిగించి ఫస్ట్ ఒక నిమ్మకాయ పిండుకుందామండి. తక్కువైతే మరీ పిండుకోవచ్చు, మరి ఎక్కువైతే ఇబ్బంది. ఫస్ట్ వచ్చేసి నేను సగం పెట్టాను కట్ చేసినది సగం. ఫస్ట్ ఒక నిమ్మకాయ పిండుదామండి. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్ చేసి మనం సరిపోయిందంటే సరిపోతుంది, లేదంటే ఇంకో నిమ్మకాయ పిండు. చూడండి ఇంకోటి సగం పెట్టాను. ఎందుకంటే కొన్ని నిమ్మకాయల్లో rasam ఎక్కువ ఉంటుంది, కొన్నిట్లో తక్కువ ఉంటుంది కదా, మరి ఎక్కువ ఉంటే ఇబ్బంది. అందుకని నిమ్మకాయ పిండిన తర్వాత టేస్ట్ చేసి సరిపోయిందంటే ఓకే అనుకుంటే మనం చాలండి, ఇంకొకటే సరిపోతుంది.
అయితే ఇంకో హాఫ్ పడుతుందండి. టేస్ట్ చేశాను, కొద్దిగా తక్కువ ఉంది, ఇంకో హాఫ్ పిండితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఉప్పు సరిపోకుంటే ఇంకో కొద్దిగా యాడ్ చేసుకోండి. అప్పుడు వేస్తే తక్కువైంది, అందుకే కొద్దిగా ఇంకొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా ఉడికిద్దామండి. ఒక పొంగు వచ్చేదాకా ఉడికించాలి. చూడండి పొంగు వస్తుంది కదా. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు యాడ్ చేసుకుందాము. కొద్దిగా మీడియంలో పెట్టి ఇంకో పొంగు వచ్చేదాకా అలాగే ఉంచుదాము. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టుకోవడమే అండి, అంతే అండి. నెక్స్ట్ ఇంకో పొంగు కూడా వచ్చేసిందండి. ఎవరన్నా షుగర్, కొంతమంది చారులో షుగర్, బెల్లం, చక్కెర అలా వేసుకుని తింటుంటారు కదా, వాళ్ళైతే కొద్దిగా యాడ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఇది ఉడికాల్సిన అవసరం, ఎక్కువ ఉడికేద్దండి, ఇది పులుపు అవుతుంది ఎక్కువ ఉడికిస్తే. ఈ విధంగా సరిపోతుంది. పోపు పెట్టేసుకుందాం. పోపు వచ్చేసి మామూలుగా మనము పప్పుకి ఎలా పోపు పెట్టుకుంటాం ఆ విధంగా అండి. కొద్దిగా ఆయిల్, అది కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత కొద్ది పోపు దినుసులు యాడ్ చేసుకుందాము. చిటపట అన్న తర్వాత పోపు పెడదాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ ఉంటే సిమ్లో పెట్టుకోండి. కొద్దిగా ఇంగువ ఉంటే కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. జస్ట్ కొద్దిగా పించ్ ఆఫ్ అన్నట్టు కొద్దిగా ఈ విధంగా మొత్తం కలిపేసి పోపు పెట్టేసుకుందాం. పోపు పెట్టేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్ వచ్చేసి కొత్తిమీర వేసి ఉడికేద్దండి. ఈ విధంగా వేసి మూత మూస్తే ఆ ఫ్లేవర్ అనేది ఆ వేడికి అలాగే పట్టుకుంటుంది. అంతే అండి, నిమ్మకాయ rasam రెడీ అయిపోయింది. nimmakaaya chaaru రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఒకసారి. మీరు కూడా నిమ్మకాయ rasam ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.